ఇప్పుడు జనరల్గా సినీ పరిశ్రమలో మెగాస్టార్ అంటే అందరికీ తెలిసిందే. ఆయన ఒక గ్రేట్ హీరో. కొన్నాళ్ళు కొన్ని దశాబ్దాల పాటు నెంబర్ వన్ స్థానంలో సినీ ఇండస్ట్రీని ఏలారని అందరికీ తెలిసిందే. ఇంకా ఆయన డ్యాన్సుల గురించి, ఆయన డైలాగ్ డెలివరీ గురించి, ఆయన ఫైట్ల గురించి, ఆయన యాక్షన్ సీన్ల గురించి బా what a ఇంకా చెబుతూనే ఉండాలి. ఎందుకంటే ఆయన గతంలోకి వెళ్తే ఆయన సినిమాల గురించి చెప్పుకుంటూ ఉంటే అబ్బబ్బబ్బా ఏముంటాయిరా సినిమాలు, ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి. ఓకే, ఇంక ఇండస్ట్రీ ఇట్లంటే వరుసగా ఆరు సంవత్సరాలు అనుకుంటా వరుస పెట్టి కొట్టారండి. బా ఏ డ్యాన్సులు అండి బాబు, ఏం సాంగ్స్, ఇంకా అవి ఇప్పటికీ వినాలనిపిస్తుంది. ఇప్పటికీ డ్యాన్స్ వేస్తూనే ఉంటారు జనం ఆ సాంగ్స్కి. ఎందుకంటే ఆ సాంగ్స్ వింటూ ఉంటే చిరంజీవి గారిలా స్టెప్ వేయాలని ప్రతి ఒక్కడు ఫీల్ అవుతాడు. అబ్బా ఆ స్టెప్ వేస్తుంటే అబ్బా ఇది చూడాలనిపిస్తుంది, అలా చూస్తూనే ఉండిపోతారు. మెగాస్టార్ తనుడైన గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ గారితో ఆచార్య సినిమాలో ఒక స్టే ఇద్దరు కలిపి ఒక సాంగ్ ఉంటుంది. అబ్బా కానీ ఆ సాంగ్లో యాక్చువల్లీ చరణ్ గారు అంటే నాకు ఫస్ట్ చరణ్ గారు డ్యాన్స్ అంటే చాలా ఇష్టం. అలాంటిది ఇద్దరూ కలిపి డ్యాన్స్ చేసేటప్పటికి ఎందుకో చరణ్ గారు తేలిపోయారేమో అనిపించింది. ఎందుకంటే మెగాస్టార్ స్టెప్పులకి ఆయన ఉన్న గ్రేస్కి ఆయన ఎందుకు మ్యాచ్ చేయలేదు అంటే, నేను no doubt at all Ram Charan గారు అద్భుతమైన డ్యాన్సర్ కాదనను, కానీ ఆయన చిరంజీవి గారి పక్కన వేసేటప్పటికి ఎక్కడో తేలిపోయినట్టు అనిపించింది. ఇప్పుడు ఇద్దరులో ఎవరు బాగా వేశారంటే ఖచ్చితంగా మెగాస్టార్ గారి పేరే చెప్తారు. సో అంత పవర్ ఉన్న వ్యక్తి మెగాస్టార్. సో ఇప్పుడు మెగాస్టార్ గురించి ఎందుకు చెప్తున్నానంటే అదంతా ఒక చరిత్ర. ఇప్పుడు నేను చెప్పిందంతా ఒక చరిత్ర. ఇప్పుడు నుంచి ఆయన సినిమాలకి ఇప్పుడున్న ఆయన పరిస్థితికి కొంచెం మాట్లాడుకుందాం. ఎందుకంటే చాలామంది మీకేం తెలుసురా ఆయన యొక్క చరిత్ర అంటే, ఆల్రెడీ చెప్పాను నేను, అందుకనే ఆయన చరిత్ర అద్భుతం, కానీ అది ఒకప్పుడు, ఇప్పుడు ఎలా ఉంది? సో ఇప్పుడు కూడా అదే స్టేటస్ ఉంటుందా అంటే ఉండదు. ఎందుకంటే ఇప్పుడు అంతా యంగ్ జనరేషన్ వచ్చేసింది. సో అందరూ వాళ్ళ మీద ఎక్కువ అభిమానాన్ని చూపిస్తారు. ఇక ఈయన కూడా ఇంకా నన్ను అదే అభిమానం నాకు చూపించాలనుకుంటే కష్టం. ఆయన సెకండ్ ఇన్నింగ్స్లో ఖైదీ వన్ ఫిఫ్టీ సినిమాతో మంచి డ్యాన్స్, గ్రేసింగ్, మంచి అద్భుతమైన యాక్టింగ్, మంచి హిట్ కొట్టింది సినిమా. ఓకే, ఆ తర్వాత కొంచెం సినిమాలు ఓకే అంతగా నచ్చలేదు. ఆ తర్వాత వాల్తేరు వీరయ్యతో మళ్ళీ విజృంభించారు. కానీ అస్తమానం అవే కథలు చేయలేరు. ఓకే, ఒకవేళ చేస్తే ఒక్కోసారి హిట్ అవుతే ఒక్కోసారి హిట్ కాకపోవచ్చు. కానీ ఇక్కడ ఏంటంటే ఆయనకి ఏజ్ తగ్గట్టు ఆయన స్టోరీని ఎంచుకోలేకపోతున్నారు, అది ఫెయిల్ అవుతున్నారు. ఎందుకంటే కొన్ని రీమేక్ సినిమాలు కూడా తీసి దెబ్బయ్యారు. సో అంతెందుకు వాల్తేరు వీరయ్య లాంటి బ్లాక్ బస్టర్ కొట్టాక భోలా శంకర్ అని ఒక కళాఖండాన్ని తీశారు. దేవుడా, ఎందుకు సార్ ఈ ఏజ్లో మీకు నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఆల్రెడీ ప్రూవ్డ్. ఓకే, మెగాస్టార్ అంటే ఒక చరిత్ర, దాన్ని ఎవడు తిరిగి రాయలేడు, దాన్ని మించి వెళ్ళలేడు, ఆయన డ్యాన్సులు మించి వెళ్ళలేడు. ఓకే, ఆయన కన్నా బాగా స్పీడ్గా వేసే వాళ్ళు ఉండొచ్చు, కానీ ఆయన గ్రేస్ని ఎవరూ మ్యాచ్ కాలేరు. సో అవన్నీ ప్రూవ్డ్. ఇంకా ఆయన ప్రూవ్ చేసుకోవాల్సింది ఏముంది? ఇంకా డ్యాన్సులు వేయాలి, ఇంకా హీరోయిన్స్ రొమాన్స్ వేయాలి అనుకోవడం కరెక్ట్ కాదు. తన ఏజ్కు తగ్గ క్యారెక్టర్లు వేసుకుంటేనే మంచిది. ఓకే, ఇప్పుడు తల మెరిసింది అయితే ఏమైంది? ఇప్పుడు ఒక తండ్రిగా లేదా ఒక తాతగా అది ఏ క్యారెక్టర్ వేసినా పర్వాలేదు, కానీ అక్కడ హీరోయిజాన్ని పండించగలిగితే చాలు. సో హీరోయిజం అనేది ఒక పాతికేళ్ళ కుర్రోళ్ళలోనే కాదు, మనం చేసే మంచి పని ఏదైనా సరే హీరోయిజమే. అంటే పెద్ద క్యారెక్టర్ అయినప్పుడు అంతెందుకు కమల్ హాసన్ గారు ఏదో సినిమాలు నటించారు, విక్రమ్ గారు, విక్రమ్ సినిమా. సో విక్రమ్ సినిమాలో తాత యాక్చువల్లీ, కానీ అతను హీరోగా సినిమా ఎంత బాగుంటుంది. ఇంకా రజనీకాంత్ గారి సినిమాలన్నీ అలాగే ఉంటున్నాయి, అన్నీ పెద్ద తరహా. ఇంకా అంతెందుకు విజయ్ గారు, సో వీళ్ళందరికన్నా జూనియర్, ఆయనే ఒక why aged character నటిస్తున్నారు. ఇంకా బాలకృష్ణ గారు సమకాలికుడైన చిరంజీవి గారికి ఈయన ఈయన మధ్యకాలంలో కూడా మ్యాక్సిమం పెద్ద తరహా సినిమాలే తీస్తున్నారు. అంటే ఇక్కడ మనం ఫెయిల్ ఎందుకు అవుతున్నామంటే మనకున్న అకార్డింగ్ టు ఏజ్ బట్టి సినిమాలు ఎంచుకుంటే బాగుంటుంది. ఓకే, ఒకప్పుడు నువ్వు తోపు అయి ఉండొచ్చు, కాదనట్లే, నేను ఇప్పటికీ ఎప్పటికీ మెగాస్టార్ గారు తోపే, కాదనట్లే. కానీ ఇప్పుడు సర్వై అవ్వాలంటే స్టోరీ సెలెక్షన్ మార్చుకుని తన ఏజ్కి తగ్గట్టు క్యారెక్టర్లు వేసుకుంటూ సమాజానికి ఉపయోగపడే కొన్ని మెసేజ్ ఓరియంటెడ్ మూవీస్ తీస్తూ, ఓకే అందులో కమర్షియల్ వంగులను అంటించాలి, లేకపోతే చూడరనుకో. చిరంజీవి గారు ఏంటంటే ఒక ఇన్స్పిరేషన్. ఆయన ఎంత కష్టపడితే ఎటువంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా ఆయన సినీ రంగంలోకి అడుగుపెట్టారు, ఎటువంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా. కానీ ఆయన సక్సెస్ అయ్యిందంటే బ్యాక్గ్రౌండ్ ఉంది. కొంతమంది ఏంటంటే బ్యాక్గ్రౌండ్ లేకుండా వచ్చారు, ఒక ఒక మంచి స్థానానికి, ఓకే పెద్ద స్టార్ అయితే అవలా, ఒక మంచి స్థానానికి వచ్చారు. ఆ తర్వాత అల్లు అరవిందర్ గారి సపోర్టుతో ఇంకా ముందుకు వెళ్ళారు. ఆయన టాలెంట్ ఉంది కాబట్టి సపోర్టుతో ముందుకు వెళ్ళారు. ఎంత సపోర్ట్ ఉన్నా టాలెంట్ లేకపోతే ఎవరు ముందుకు వెళ్ళడం అనేది కష్టం. ఓకే, ఆ విషయం పక్కన పెడితే ఆయన సినిమాల్లో సక్సెస్ అయ్యాక పెద్ద పేరు వచ్చాక కూడా కొన్ని ఇబ్బందులు పడ్డారు. అది ఇన్స్పిరేషన్గా మనం తీసుకోవాలి. ఎందుకంటే ఆయన వరుసగా కంటిన్యూస్గా సిక్స్ ఇండస్ట్రీ హిట్లు కొట్టారు. ఆ తర్వాత కొంచెం డౌన్ఫాల్ అయ్యారు. మళ్ళీ హిట్లర్ వరకు ఆయన పెద్దగా ప్రభావం చూపించలేకపోయారు. అయిపోయింది చిరంజీవి గారి పని అనుకున్న టైంలో మళ్ళీ హిట్లర్తో సినిమా హిట్టు కొట్టి ఆ తర్వాత అలా మళ్ళీ వరుసగా బ్లాక్ బస్టర్స్ కొట్టుకుంటూ వెళ్ళి మళ్ళీ మృగరాజుతో కొంచెం డౌన్ఫాల్ అయ్యి అలా వరుసగా ఫ్లాప్లు కొట్టుకుంటూ మళ్ళీ ఇంద్రాతో రైజ్ అయ్యారు, ఒక ఇండస్ట్రీ హిట్ కొట్టారు ఆఫ్టర్ టెన్ ఇయర్స్. ఆ తర్వాత ఠాగూరు, శంకర్దాదా జిందాబాద్తో మళ్ళీ మంచి స్థానంలోకి వెళ్ళాక మళ్ళీ అక్కడి నుంచి జై చిరంజీవతో మళ్ళీ శంకర్ దాదా జిందాబాద్ వరకు డౌన్ఫాల్ అయ్యారు. ఆ డౌన్ఫాల్తోనే సినిమా ఇండస్ట్రీని ముగించి రాజకీయాల్లోకి వెళ్ళారు. అక్కడ కూడా పెద్దగా సక్సెస్ కాలేదు, ఫెయిల్ అయ్యారు. ఆ తర్వాత after many years boss is back అంటూ సినిమా తీసి ఒక అద్భుతమైన సక్సెస్ సాధించారు. ఆ తర్వాత మళ్ళీ ఎందుకో అంత ప్రభావాన్ని చూపించలేదు. మళ్ళీ వాల్తేరు వీరయ్యతో అసలు సిసలైన మాస్ హీరోగా చూపించడం జరిగింది. మళ్ళీ బోలాశంకర్తో ఒక అద్భుతమైన కళాఖండం తీసి మన నెత్తి మీద పెట్టారు. ఓకే, మళ్ళీ ఏదో గ్రాఫిక్స్ సినిమా చేస్తున్నారు, చూద్దాం మరి ఎంతవరకు చిరంజీవి గారు మళ్ళీ రైజ్ అవుతారో. మర్చిపోయాను, అద్భుతమైన కళాఖండం కూడా ఉంది ఆచార్య. సో ఇలాంటి రెండు సినిమాలు ఆచార్య, బోలాశంకర్ మళ్ళీ ఇలాంటి రిపీట్ కాకుండా చూసుకుంటే మంచిది.